Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు 70,000 జీతంతో హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్లో మనకు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన అర్హతలు, వయస్సు, ఖాళీలు, అప్లికేషన్ విధానము మరియు మిగతా పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ముందుగా పోస్ట్ కోడ్ 27 to 28 సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన బేసిక్ పే 44,900 నుంచి ఉంది. కాకపోతే మనకు బేసిక్ ప్లస్ డిఏ కలిపి ₹70,942 వస్తాయి. దీంతో పాటుగా హెచ్ఆర్ఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అవన్నీ కూడా సపరేట్గా వస్తాయి. 18 నుంచి 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా టెక్నీషియన్ బి కింద లెవెల్ 3 కింద ₹34,286 శాలరీతోటి టెక్నీషియన్ బి, అదేవిధంగా డ్రాఫ్ట్స్మెన్ బికి సంబంధించి ఇచ్చారు. 18 నుంచి 35 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అనేది మనకు ఈరోజే వచ్చింది. Central government, government of India, department of space, Indian space research organisation సంబంధించి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ బాలానగర్ హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించి మనకు టెక్నికల్ అసిస్టెంట్ ఒక సివిల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఎస్టీకి first class diploma in civil engineering from recognised university or institute or board అని ఇచ్చారు. టెక్నికల్ అసిస్టెంట్ ఆటోమొబైల్ ఒక వేకెన్సీ ఉంది, ఒక అన్రిజర్వ్డ్ కింద. First class diploma in automobile engineering from recognised university or board or institute అని ఇచ్చారు. టెక్నీషియన్ బి కింద ఎలక్ట్రానిక్ మెకానిక్ 5 వేకెన్సీలు ఉన్నాయి. 10th క్లాస్తో పాటుగా ఐటీఐ ప్లస్ ఎన్సివిటీ కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నీషియన్ బి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కింద 4 వేకెన్సీలు ఉన్నాయి. ఎస్ఎస్ఎల్సి లేదా 10th క్లాస్తో పాటుగా ITI NTC NAC in information technology ట్రేడ్లో NCVT ఉండాలి. టెక్నీషియన్ బి ఎలక్ట్రికల్ సంబంధించి మనకు 10th class ఒక వేకెన్సీ ఉంది. 10th క్లాస్తో పాటుగా ఐటీఐ ఎన్సివిటీ కంప్లీట్ చేయాలి ఎలక్ట్రికల్ ట్రేడ్లో. డ్రాట్స్మెన్ బి సివిల్ కింద ఒక వేకెన్సీ ఉంది. ఈ ఒక వేకెన్సీకి సంబంధించి ఐటీఐ డ్రాట్స్మెన్ సివిల్ ట్రేడ్లో ఎన్సివిటీ కంప్లీట్ చేసి ఉండాలి. వీటికి సంబంధించి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్, షాద్నగర్, హైదరాబాద్.
వీటిలో మెయిన్గా ఇస్తారు. ఇంకెక్కడైనా అవసరం ఉంటే NRSC కింద ఢిల్లీ, బెంగళూరు, నాగ్పూర్, కోల్కతా, జోధ్పూర్ అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు. జనరల్గా అయితే హైదరాబాద్కి సంబంధించిన పోస్టింగే ఉంటుంది. మెరిట్తో ప్రమోషన్ ఉంటుంది, దానికి సంబంధించి ఉంటాయి. వీటికి సంబంధించి అప్లికేషన్ ఫీజు వచ్చేసి 750 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. నాన్ రిఫండబుల్ ఫీజు 250 రూపాయలు ఉంటుంది. సో అప్లికేషన్ 750లో 500 రూపీస్ అప్లికేషన్ ఫీజు కింద వెళ్ళి 250 రూపీస్ ప్రాసెసింగ్ ఫీజు కింద వెళ్తుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనకు technical assistant, technician B, draftsman బికి సంబంధించి రిటన్ టెస్ట్ ఉంటుంది. 80 మార్కులకు 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, 1.5 అవర్స్ ఉంటాయి. 0.33 రాంగ్ ఆన్సర్కి మార్క్స్ ఉంటాయి. 100 మార్క్స్కి పేపర్ ఉంటుంది. మనకు షార్ట్ లిస్టింగ్ వాళ్ళకి స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకు విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, కరీంనగర్లో ఉంటాయి. మనం ఆన్లైన్లో ఈ రోజు నుంచి 30 తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. 30 నవంబర్ 2025 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల మనకు సంబంధించిన పూర్తి వివరాలతోని అప్లికేషన్ చేసుకొని కంప్లీట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. కాబట్టి 30/11/2025 లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.